హాయ్ అండి, welcome to Valli's Kitchen. Sunday holidays అన్నీ అయిపోయినాయండి. ఇంక మళ్ళీ మన మార్నింగ్ రొటీన్లోకి వచ్చేసాము. పిల్లలు స్కూల్కి అయితే పంపించేశారండి. పొద్దున్నే లేట్ అయింది, అందుకని వాళ్ళకి దోశలు అయితే వేసి పంపించేశాను టిఫిన్ పెట్టేసి. ఇప్పుడు మాకైతే ఇడ్లీ టమాటా పచ్చడి చేస్తున్నానండి. టమాటా పచ్చడి మంటగానే ఉంటే బాగుండిద్దండి, అందుకే పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. టమాటాలు వేసుకున్నానండి, కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయండి. ఇవైతే ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటా. కొత్తిమీర పండిపోయిందండి, అందుకని పచ్చళ్ళు అయితే వేసేస్తున్నాను. వేస్ట్ చేయడం దేనికని టమాటా పచ్చళ్ళు వేస్తున్నానండి. ఇవైతే మూత పెట్టేసుకుంటున్నా. ఈలోపు ఇడ్లీ వేస్తున్నానండి. ఇడ్లీ రేకులు అయితే కడిగి పెట్టేసుకున్నాను. అవి ఆరబెట్టుకుంటానండి కాసేపు, లేకపోతే ఇడ్లీ వాటర్ వాటర్గా ఉంటున్నాయని అంటున్నారండి, తడి తడిగా అలాగా. అందుకని ఆరబెట్టేసుకున్నాను. ఇడ్లీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. సాటర్డే వేస్తానండి ఇడ్లీ పిండిలు అవి. ఇదైతే కొంచెం గట్టిగా ఉందండి, వాటర్ అయితే కలిపేసుకుంటున్నా. బాగా కలుపుకోవాలండి, ఒక్కోసారి అడుక్కు వాటర్ వెళ్ళిపోతాయి, కింద నుంచి పైదాకా కలుపుకోవాలి ఇడ్లీ పిండి. ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. మీరు ఏం చేస్తున్నారండి? టిఫిన్లు అయినాయా? ఏం టిఫిన్లు చేశారు? కామెంట్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారండి, చాలా thanks అండి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇడ్లీ అయితే వేసేసుకున్నానండి, వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇడ్లీ పెట్టేసుకుంటున్నా. ఇలా పచ్చడి కూడా మగ్గుతుందండి. ఇడ్లీ రేకు మొత్తం పట్టుకుంటే జారిపోతుందండి, అందుకని ఒక రేకు తీసి పెట్టాను. ఇడ్లీ పిండి అయి పెట్టడం అయిపోయాక మొత్తం అలా నీట్గా తుడిచి అయితే పెడతానండి. దానివల్ల ఇడ్లీ గిండి రోతగా లేకుండా ఉండిద్ది, మనకి పిండి కూడా బాగుండిద్దండి, ఎండిపోయినది రాలకుండా. టమాటా ముక్కలు అయితే మగ్గిపోతున్నాయండి. ఇవైతే ఒకసారి కలిపేసుకుంటున్నా. మళ్ళీ కాసేపు మూత పెట్టుకుంటానండి, ఇంకొంచెం మగ్గాలి. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళారండి? మా పిల్లలు అయితే పొద్దున్న రెడీ చేసి పంపించాను. వెళ్ళమని గోలండి, టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంకా వా వాళ్ళ వాళ్ళకి వెళ్ళబుద్ధి కావట్లేదు అంటే ఏడుస్తూ వెళ్ళారు స్కూల్కి. కొంచెం చింతపండు అయితే కడిగి వేసేసుకుంటున్నాను. టమాటాల్లో పులుపు ఎక్కువ ఉండేది కానీ చింతపండు తక్కువే వేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా.
ఇలా పండిన కొత్తిమీర కర్రీస్లో కన్నా ఇలా పచ్చళ్ళు వేసుకుంటే బాగుండిద్దండి. కర్రీస్లో ఎంత ఏం టేస్ట్ అనిపించదు. ఇంకా ఇదైతే కలిపేసుకుంటున్నాను. ఈ చలిగాలికి పొద్దున్నే లెగలేకపోతున్నామండి, కానీ తప్పదు. అన్నీ టైం టు టైం అవ్వాలి కదండి పనులు, పిల్లల స్కూల్కి అన్నీ అవ్వాలి కదా. పచ్చడి అయితే మగ్గిపోయిందండి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. పక్కన ఇడ్లీ కూడా ఉడికిపోయినాయండి. ఒకసారి తీసి చూసుకుంటున్నాను. చేత్తో అయితే చూస్తున్నానండి, మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది లోపల ఉడికినాయా లేదని. మళ్ళీ ఒకసారి కత్తి అయితే ముంచి చూస్తున్నాను, ఉడికిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇడ్లీ అయితే అయిపోయినాయి. మా బుడ్డోడు కూడా లేసాడండి, ఇప్పుడే లేసాడు. ఆయనకి ఇడ్లీ పెట్టాలి. పచ్చడి అయితే మిక్సీ వేసేసుకుంటున్నాను. ఒక ఐదు ఆరు చిన్నులపాయ రబ్బలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. టమాటా పచ్చడిలోకి ఇవే టేస్ట్ అండి. పచ్చిమిరకాయలు చింతపండు అయితే వేసుకుంటున్నా ముందు. చింతపండు ముందు వేసుకోకపోతే పచ్చడిలో నలగదండి, మళ్ళీ అది ఒక్కరికే పడిద్ది, ఇంట్లో ఎవరో ఒకరికి. ఏంటి ఎంత చింతపండు వేస్తుందా అంటారు. అందుకని చింతపండు కూడా మిక్సీ వేసేసుకుంటా. ఇంకా టమాటా ముక్కలు కూడా మిక్సీ వేసేసుకుంటున్నానండి. వీడియోస్ పెట్టడం లేట్ అవుతుందండి. మార్నింగ్ అంతా పనులు చేసుకొని వీడియో తీసి పెట్టేసరికి టైం పడుతుంది. ఈ పచ్చడి అయితే మిక్సీ పట్టేసానండి, మెత్తగానే పట్టుకున్నాను. టిఫిన్లో కూడా తినాలి కదా, మధ్యాహ్నం లంచ్లో కూడా అండి ఇది. పచ్చడి అయితే అయిపోయింది. ఇంక ఈరోజు మా టిఫిన్ అయితే ఇడ్లీ టమాటా పచ్చడి అండి. స్పూన్ తడి చేసుకొని తీసుకుంటే ఇడ్లీ నీట్గా వస్తాయండి. అందరికీ తెలిసే ఉండిద్ది, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాం. ఇదేనండి ఇవాళ మా బ్రేక్ఫాస్ట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen subscribe చేసుకోండి. ఓకే అండి, బాయ్.